గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
ఇక్కడ పఠతి పఠతః పఠంతి ప్రథమ పురుషః, పఠసి పఠతః పఠథ మధ్యమ పురుషః, పఠామి పఠావః పఠామః ఉత్తమ పురుషః. అంటే పఠతి అంటే చదువుతున్నాడు వాడు, అంటే ఆమె. పఠతః వారిద్దరూ చదువుతున్నారు అంటే వారిద్దరూ స్త్రీలు అనొచ్చు, వారిద్దరూ పురుషులు అనొచ్చు. పఠంతి చదువుతున్నారు, వారందరూ స్త్రీలు అవ్వచ్చు, వారందరూ పురుషులు అవ్వచ్చు. పఠసి నీవు చదువుతున్నావు ఏకవచనం. పఠతః మీరిద్దరూ చదువుతున్నారు. పఠథ మీరందరూ చదువుతున్నారు మధ్యమ పురుష. పఠామి నేను ఒక్కడిని చదువుతున్నాను. పఠావహ మేమిద్దరము చదువుతున్నాము. పఠామహ మేమందరము చదువుతున్నాము. పఠతి పఠతః, పఠతిలో తీ వచ్చింది, ధాతువేమో పఠ అనే ధాతువు, పఠ పఠ అదే పఠ, పఠ అల్లా తీ కలిసి పఠతి. పఠతః పఠతః, పఠథ పఠ ఆమి, పఠ ఆవహ పఠ అంతి. ఇలాగా ప్రత్యయాలు పైన రాసాం కాబట్టి అవస్థ వస్తాయి. ఇప్పటికేమైంది, వర్తమాన కాలములో పఠ అనే ధాతు, దీన్ని క్రియాపదాన్ని ధాతువు అందాం. క్రియాపదాన్ని ధాతువు అంటున్నాం. పఠతి అంటే వాడు చదువుతున్నాడు. ఇప్పుడు ఈ మూడు టేబుల్ రూపంలో రాయాలి మీరు. అంటే పఠతి పఠతః పఠంతి ఒక లైన్లో వస్తాయి, ప్రథమ పురుష ఒక లైన్లో వస్తుంది. అక్కడికి నాలుగు గీతలు గీస్తారు. పఠతి నిలువు గీత గీస్తారు, పఠతః నిలువు గీత గీస్తారు, పఠంతి నిలువు గీత గీస్తారు, ప్రథమ పురుష తర్వాత నిలువు గీత గీస్తారు. నాలుగు లైన్లు వస్తాయి. పఠతి పఠతః పఠంతి అవ్వంగానే ఒక అడ్డగీత గీస్తారు. దాని కింద పఠసి పఠతః పఠత రాసి మళ్ళీ అడ్డగీత గీస్తారు. పఠామి పఠావహ పఠామహ అడ్డగీత గీస్తారు. అంటే ఇప్పుడు ఏమైంది, 9 గళ్ళు వచ్చినాయి. 9 ఏంటి, 3 3 3 4 12 గళ్ళు వచ్చినాయి. పఠతి ఒక గడి, పఠతః రెండు గది, పఠంతి మూడో గడి, ప్రథమ పురుష నాలుగో గడి. అలాగే పఠతి పఠత పఠత నాలుగు గళ్ళలో, ఈ నాలుగు గడులలో మూడు వైపు పైనుంచి మూడు వస్తాయి. ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష అని. దీన్ని ఒక ధాతువు అంటారు. వర్తమాన కాలంలో పఠధాతువు అర్థాలు పఠతి పఠతః పఠంతి, పఠసి పఠతః పఠత, పఠామి పఠావహ పఠామహ అని క్రియా ఇలా చదువుతాం అన్నమాట. అలాగే అర్థం కూడా దీనికి ఇలాగే వస్తుంది. ఏకవచనం, ద్వివచనం, బహువచనం వస్తుంది. ఇప్పుడు దీనిలాగానే ఈ క్రియాపదం రాసేసి ఈ ఇవాళ పాఠంలో ఈ క్రియాపదాలు నాలుగు నాలుగు టేబుల్లో ఒక టేబుల్లో 4 గళ్ళు పెట్టి 4 3 12 గళ్ళు వచ్చేటట్టుగా దీన్ని రాస్తారు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మనం చెప్పిన క్రియాపదాలు ఉన్నాయి కదా, ఖాదామి, గచ్చామి, లిఖామి ఇంకా ఉన్నాయి కదా క్రియాపదాలు అన్నీ రాసున్నాం కదా, ఆ క్రియాపదాలని వీటికి వాడుకోవచ్చు.
ఇప్పుడు ముందేం చేస్తారంటే అవన్నీ వాడకుండా ఇది టేబుల్ వేసేయండి. ఈ పాటకి టేబుల్ వేసేసుకుని పఠతి సహా పఠతి, బాలః పఠతి, బాలా పఠతి, సా పఠతి, వృద్ధా పఠతి, వృద్ధః పఠతి, తరుణీ పఠతి, తరుణః పఠతి, రామః పఠతి, సీతా పఠతి అన్ని అర్థాలు కూడా రాయాలి. అది పదం అక్కడ రాసి దాని కింద రాయాలి. పఠతః వారిద్దరూ చదువుతున్నారు. వారిద్దరూ అంటే ఎవరిద్దరు? చూసారా, మనకి రాలేదు కదా. అక్కడ ఏం రాసాం మనము? బాలహ అన్నాం, ఏకవచనంలో రాసాం. మరి ద్వివచనంలో ఏం రాయాలి వారిద్దరు అన్నప్పుడు? సహా అంటే వాడు అని రాసాం. ఇప్పుడు మరి ద్వివచనంలో ఏం రాయాలి? రాయగలమా? చెప్పలా మీకు. కాబట్టి ఇప్పుడు చెబుతాను. మొదటిది ఏమిటి? ప్రథమ పురుష కదా, దాన్ని చూడండి. అంటే సహా ఏకవచనం అతడు, తౌ వారిద్దరు, తే వారందరూ, సా ఆమె ఏకవచనము, తే వారిద్దరూ స్త్రీలు, తాహ వారందరూ స్త్రీలు. ఇది ప్రథమ పురుషకి వస్తుంది. ప్రథమ పురుషులో వచ్చేటప్పటికి బాలహ బాలౌ బాలాహ, రామః రామో రామాహ, అలాగే బాలా బాలే బాలాహ, సీతా సీతే సీతాహ, వృద్ధా వృద్ధే వృద్ధాహ, తరుణ తరుణీ తరుణా, అలాగనమాట. తరుణ తరుణౌ తరుణాహ, తరుణీ తరుణ్యౌ తరుణ్య. తర్వాత అర్థం తప్పు వచ్చినప్పుడు దిద్దుకుందాం. అది ఈ విధంగా రాస్తారు. ఇదంతా ప్రథమ పురుష అవుతుంది. అంటే నీవు, మీరిద్దరు, మీరందరూ, అందులో మార్పు లేదు. ఉత్తమ పురుషులో అహం ఆవాం వయం, నేను, మేమిద్దరము, మేమందరము. ఈ విధముగా మనకి ముందు ఒక టేబుల్ వేయచ్చు. ఇందాక చెప్పుకున్నాం కదా, పఠసి పఠామి అంటే నేను చదువుతున్నాను. ఒకదానికి రాయండి చాలు. ఇవన్నీ దీన్ని తీసుకుని ఒక క్రియాపదానికి అర్థాలతో రాయండి. టేబుల్ వేసి 12 గళ్ళు టేబుల్ వేసి ఒక అర్థం. పఠతి పఠతః పఠంతి, నేను వాడు వ్రాయుతున్నాడు, అదే సహా, ముందు సహా పెట్టండి. సహా పఠతి అతడు వ్రాయుతున్నాడు, తౌ పఠతః వారిద్దరూ వ్రాయుతున్నారు, తే పఠంతి వారందరూ వ్రాయుతున్నారు. ప్రథమ పురుష. దాని కింద మళ్ళీ సా పఠతి ఆమె వ్రాయుతున్నది, తే పఠతః వారిద్దరు స్త్రీలు రాయుతున్నారు, తాహ పఠంతి వారందరూ స్త్రీలు రాయుతున్నారు. బాలహ పఠతి బాలుడు వ్రాయుతున్నాడు. బాలుని రాయటం అంటే చదవటం తప్పురా చెప్పాను. పఠతి అంటే క్రియాపదం తప్పు.
పడధాతువునకు చదవటం తదా, నేను తప్పురా చెప్తున్నా పొరపాటు. వారిద్దరూ చదువు అంటే తే పఠంతి, వారందరూ చదువుతున్నారు. అలాగే బాలః పఠతి, బాలో పఠతః, బాలాః పఠంతి, చదువుతున్నారు వారిద్దరు వారందరూ. అలాగా వృద్ధ వృద్ధౌ వృద్ధాః ఇవన్నీ కూడా దీనికి ప్రథమ పురుషులో రాసేయండి క్రియాపదాలు. మధ్యమ పురుషులో రాగానే త్వం పఠసి, యువాం పఠతః, యూయం పఠత, నీవు చదువుతున్నావు, మీరిద్దరూ చదువుతున్నారు, మీ అందరూ చదువుతున్నారు. ఉత్తమ పురుషులో నేను అహం పఠామి, ఆవాం పఠావహ, వయం పఠామహ, నేను చదువుతున్నాను, మేమిద్దరము చదువుతున్నాము, మేమందరము చదువుతున్నాము అని ఈ క్రియాపదాలతో ముందు రాసినట్టయితే ఈ పైన ఇచ్చే కదా టేబుల్ నేను, పఠతి పఠతః పఠంతి ప్రథమ పురుష, పఠతి పఠతః పఠత మధ్యమ పురుష, పఠామి పఠావ పఠామహ ఉత్తమ పురుష, అలా టేబుల్ వేసి అర్థాలు రాయండి. ఇవాళ చాలా ఎక్కువ పాఠమైంది, నిన్న పాఠం చెప్పుకోలేదు కదా, అందువల్ల ఇవాళ చాలా ఎక్కువ పాఠమైంది. మొన్న చెప్పుకోలేదా మనం, నిన్న చెప్పుకోలేదా? మొన్న చెప్పుకోవాలా స్వతంత్ర, నిన్న ఎప్పుడో మొన్న స్వతంత్ర దినోత్సవం కదా, ఆ రోజు పాఠం చెప్పుకోలేదు కాబట్టి కొంచెం గ్యాప్ పూర్తి చేసాం. ఇలాగ పూర్తి చేసుకోండి దీన్ని. ఆదివారము పాఠము ఉండదు, ఎందుకంటే ఎంత రాసుకునే అవకాశం ఉంటుంది. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, ఇందులోనూ డాక్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు. వాళ్ళందరికీ ఆదివారం నాడు కొంచెం ఖాళీ వస్తుంది కాబట్టి రాసుకునే వీలుంటుంది. కనుక ఆదివారం నాడు పాఠం ఉండదు. కనుక ఇవన్నీ కూడా 8 రోజుల పాఠాలు ఇవాళకైనా మొత్తం ఒక వారం పాఠమైంది ఇప్పటికి. 8 రోజుల పాఠాలు అయినాయి వాటికి. కాబట్టి 8 రోజుల పాఠం, ఇవాళ 8వ పాఠం అనుకున్నాం కదా, అష్టమహా పాఠ అని. 8 పాఠాలని కూడా చక్కగా ఒక లైన్ ప్రకారం రాసుకుంటూ వస్తే మీకు ఒక క్లారిటీ, స్పష్టత వచ్చేస్తుంది ఇక్కడికి ఈ పాటికి. ఆ తర్వాత మిగతా క్రియాపదాలు మిగతావన్నీ చూసుకుంటూ ఉండొచ్చు. కనుక ఇది ఒక వ్యవస్థ వచ్చింది భాషతో పాటుగాను. దీన్ని మాట్లాడే అవకాశంతో దీంతో మనం చూసుకోవచ్చు. ఎంత మాట్లాడితే అంత ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత హైదరాబాదులో ఉన్నవాళ్ళు పెట్టమని పెట్టాను, ఇప్పుడు ఇద్దరు మాత్రమే పెట్టారు. కుసుమకుమారి గారు, పరమేశ్వరుడు గారు మాత్రమే హైదరాబాద్లో ఉన్నట్టుగా చెప్పారు. ఇప్పుడు మన శ్రీదేవి గారు, డాక్టర్ గారు ఒక ఆవిడ, వారు కూడా హైదరాబాద్లోనే ఉంటున్నారు, వారు కూడా పెడతారు. చూడండి మిగతా వాళ్ళు ఎవరున్నారో ఒకసారి పెడితే దానికి ఒక చిన్న ఆలోచన ఉంది, అంతకని ఇంకేం లేదు. నా పర్సనల్ నెంబర్కి పెట్టండి. మీ స్థలం కూడా శుభం భవతు. జయోస్తు.
నేర్చుకుందామా సంస్కృతం అనే ఒక గ్రూపును రంగాచార్య మహోదయ మనకు అందించారు. ఎవరైతే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే సంస్కృత పాఠాలను వినవచ్చును.